హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడే అందిన వార్త, భారీ హెచ్చరిక, బయటికి రావద్దు. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సబ్స్క్రైబ్ లైక్ చేసుకోవడం వల్ల ఈ వీడియో చాలామందికి వెళ్తుంది. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. భారత ఆర్థిక రాజధాని ముంబైలో గత 2 వారాలుగా కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. దీంతో ఎక్కడ చూసినా వరద నీరు, ఫుడ్, వాటరు దర్శనమిస్తుండటంతో ప్రజలు, ప్రయాణికులు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా రాత్రి సమయంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా తెల్లవారుజామున ఉద్యోగాలకు వెళ్లేవారు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. ఇది చాలదు అన్నట్లు తాజాగా మరోసారి ముంబై నగరంతో పాటు పరిసర ప్రాంతాలకు భారత వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. రానున్న 24 గంటల్లో భారీ వర్షాలు కురుస్తాయని, ప్రజలు అత్యవసరం అయితేనే తప్ప బయటకు రావద్దని ఐఎండీ సూచించింది. అలాగే లోతట్టు ప్రాంతాల్లో నీటి మట్టం పెరుగుతున్న నేపథ్యంలో అధికారులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ప్రజలు అధికారుల సూచనలను ఎప్పటికప్పుడు పాటించాలని, సోషల్ మీడియా అపోహలను నమ్మొద్దని చెబుతున్నారు.